రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ 5ను వెంటనే రద్దు చేయాలని, గిరిబలిజలో బలిజలను తొలగించాలని రాష్ట్ర కాపు జేఏసీ డిమాండ్ చేసింది. రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ రాయలసీమ పర్యటనలో భాగంగా పుట్టపర్తి బలిజ సంఘ నాయకులు ఏర్పాటు చేసిన సమావేశానికి మంగళవారం పుట్టపర్తి పట్టణంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా చందు జనార్దన్ మాట్లాడుతూ దొమ్మరలను కుటుంబ ప్రభుత్వం గౌరవించడాన్ని బలిజ వర్గాలు స్వాగతిస్తాయి, కానీ గిరి బలిజ పేరిట జీవో ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తామని అన్నారు. శ్రీ కృష్ణదేవరాయల వారి వంశంగా ఉన్న బలిజల్లో ఇతర కులాన్ని కలపడంపై బలిజలపై కుటుంబ ప్రభుత్వ దాడిగా బలిజలు భావిస్తారని విమర్శించారు. తక్షణం జీవోను రద్దు చేసి గిరి బలిజల్లో బలిజను తొలగించాలని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ కోరారు. ఈ కార్యక్రమంలో Pula Sivaprasad, market yard chairman Janasena Suresh, Penumuri Kumar, Hariroyal, Suresh Babu, Balagangadhar, Boggaram Srinivasulu, Kuntimiddi Ramanjaneyulu, S Ramu, Srinivasulu Nagireddy, Kaveti Mallikarjuna, A Venkatesh, N Karunakar, Chittibabu, Manjunath, S Gangadhar, Venkatadri, Dasari Shankar తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకి, సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు రాయలసీమ పర్యటనలో భాగంగా గుత్తి మండలం రావటం జరిగింది. గుత్తి బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయటం, వారందరినీ కలవటం చాలా సంతోషం. సమస్యలతో, అవమానాలతో ముందుకెళ్తున్న బలిజ వర్గాల కోసం ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో గుత్తి మండల నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులు రమణ గారు, మంజునాథ్ గారు, ఈశ్వర్ తోట గారు, మోహన్ రాయల్ గారు, రాజా గారు, పూల రమణ గారు, అదేవిధంగా నాగయ్య గారు, పగడాల హరిబాబు గారు, నాగరాజు గారు మరియు పెద్దలు పాల్గొనటం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వాన్ని గెలిపించింది, తెచ్చింది బలిజ కాపు వర్గాలు. పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారు పెద్దన పాత్ర పోషించమన్నారు. మనం పెద్దన పాత్ర పోషించాం, కూటమిని అధికారంలో తెచ్చాం, తద్వారా కేంద్రంలో కూడా ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాం. ఈరోజు గిరి బలిజ పేరు మీద జీవో ఇచ్చారు. గిరి బలిజ పేరు మీద దొమ్మర్లని బలిజల్లో కలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళి గిరి బలిజని జీవోగా మారుస్తూ నెంబర్ 5 జీవోని ఇచ్చారు. గిరి బలిజ పేరు మీద దొమ్మర్లని ఎవరినైతే గిరి బలిజలుగా ఇచ్చారో వారికి బలిజలకి బంధుత్వం కానీ సంబంధం కానీ లేదు. దొమ్మర్లని గౌరవించాల్సిన అవసరం, ఆవశ్యకత రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. దాన్ని బలిజలుగా స్వాగతిస్తాం. ఏ వర్గాన్నైనా గౌరవించాల్సిన అవసరం ప్రతి వారికి ఉంటుంది. బలిజలు ఎప్పుడూ కూడా పక్క వర్గాలని అందరినీ కూడా గౌరవించే పరిస్థితి ఉంటుంది. రెండు కులాల మధ్య వర్గ వైషమ్యాలు పెంచాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందనే ప్రశ్న వేస్తా ఉన్నాం. దొమ్మర్లకి బలిజలకి గొడవలు సృష్టించాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఎందుకు? దొమ్మర్లను గౌరవించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ పేరైనా నామకరణం చేయొచ్చు, వారికి ప్రత్యేకమైన జీవో ఇవ్వచ్చు, వారికి ఎటువంటి గౌరవమైనా ఇవ్వచ్చు. కానీ గిరి బలిజ పేరు మీద ఇవ్వటానికి గల కారణం ఏంటి, ఔచిత్యం ఏందనేది ప్రశ్నిస్తా ఉన్నాను. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జీవో నెంబర్ 5ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా గిరి బలిజలో బలిజని తొలగించాలనేది కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో మీకు అధికారం తెచ్చింది పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పెద్దన్న పాత్ర పోషించి మీకు అధికారం ఇచ్చింది బలిజ కాపు వర్గాలను అణగదొక్కటానికి కానీ ప్రశ్నిస్తా ఉన్నాను. ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని బలిజ వర్గాల అధికారాన్ని తెచ్చాయో తెచ్చిన